దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ను అమలు చేస్తోందని కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి కింద పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వైద్యానికి సంబంధించి పది లక్షల రూపాయల చెక్కులను మంత్రి లబ్ధిదారులకు అందజేశారు.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మా కార్యాలయం ద్వారా రెఫర్ చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారికి దాదాపు పది లక్షల రూపాయల వరకు మంజూరైతే వేల వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మంజూరు చేయడమే. గత అనేక సంవత్సరాలుగా నిలిచిపోయినటువంటి అనేక పథకాలు ఈరోజు తిరిగి పెద్ద ఎత్తున అమలవుతున్నటువంటి సంగతి మనమంతా కూడా గ్రహించాలి. గత ప్రభుత్వంలో ఏదైతే పేదవాడికి వేళ వైద్యం అనేది ఒక భారమైనటువంటి విషయం, ఇవాళ పెద్ద ఎత్తున రోగాలు వచ్చేటువంటి పరిస్థితి సరైనటువంటి నీరు తాగని కారణంగా అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రక్షితమైనటువంటి సురక్షితమైనటువంటి నీరు లేని కారణంగా తొంభై తొంభై శాతం రోగాలు బారిన పడుతున్నారనేటువంటి విషయం వాస్తవం. అందులో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం జలజీవన మిషన్ పథకం ద్వారా.